డోర్ పోయి ఇంటింటికి తెలుగుదేశం అంటే మిమ్మల్ని కొడతారన్న భయంతో ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి లీడర్ని బెదిరిస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటే ఎవరు ఒప్పుకోరు. ఇంకొకసారి నోరు కనుక అదుపు తప్పితే అదే భాషలో నేను మాట్లాడాల్సి వస్తుందని భానుప్రకాష్ని హెచ్చరిస్తూ ఇదే పోలీసులకు చెప్తున్నాను. ఈరోజు తిరుపతి కానీ, రాజంపేట కానీ, నగిరిలో కానీ ఎవరెవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వాళ్ళందరూ కూడా మాట్లాడండి. ఏ విధంగా కలెక్టర్, ఎస్పీ పర్మిషన్లు ఇస్తున్నారు రోడ్ల మీద ఈ విధంగా అక్రమ బియ్యం వెళ్ళేదానికి, అక్రమ లిక్కర్ వెళ్ళేదానికి, అక్రమ ఇసుక వెళ్ళేదానికి కనుక్కోండి. మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే లేకపోతే ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ ఎమ్మెల్యేలను అందరినీ కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టండి. అంతేగాని మీ వాళ్ళు అయితే భద్రంగా పెట్టుకొని మా మీద లేని తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసేదానికి బలి చేయాలనుకుంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. మా కార్యకర్తలకి మేము అండగా ఉంటాం, మాకు జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు.
సో ఇది గురుమూర్తి వెంకట గురుమూర్తి గారు, గాలి ముద్దుకృష్ణ నాయుడు గారు ఎంత స్టేచర్ ఉన్న లీడర్ అండి, విద్యాశాఖ మంత్రిగా చేశారు, చాలా గౌరవనీయమైన వ్యక్తి. హోప్ గురుమూర్తి గారు కనెక్ట్ అయి ఉన్నట్టున్నారు అనుకుంటాను.
శాంత్ వాసుదేవ వాసుదేవన్ గారు, మీకు ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలు శాంతి ప్రసాద్ గారికి మరి ఇతర పెద్దలందరికీ కూడా డబల్ నైన్ టీవీ వీక్షకులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, శాంతి ప్రసాద్ గారు చెప్పినట్టుగా ఎవరిన మాట అన్నా కూడా సమాజంలో తప్పే, దాంట్లో మేము వేరే దానికి వెళ్ళం మేము.
గురుమూర్తి గారు ఉన్నారు కదా, రైట్.
అదే సందర్భంలో రోజా గారు వారి ప్రవర్తన గతంలో కూడా చూసాం మనం, అసెంబ్లీలో కానీ బయట కానీ ఏ విధంగా మాట్లాడారు, ఏ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారో, అధికారం ప్రతిపక్షంలోకి వెళ్ళినా కూడా వాళ్ళు ఎట్లా అడ్డగోలుగా మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. సో ఇది ఇక్కడ విషయం ఏంటంటే, ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు దీన్ని
కోఆర్డినేషన్ చూపించండి. గురుమూర్తి గారు కొంచెం మీరు ఫ్రేమ్ సెట్ చేసుకోండి. గురుమూర్తి గారు కొద్దిగా మీరు ఫ్రేమ్ చేసు గురుమూర్తి గారు కొద్దిగా ఫ్రేమ్ చెక్ చేసుకొని మళ్ళీ రండి, ఎందుకంటే ఫ్రేమ్లో మీరు పూర్తిగా ప్రాపర్గా లేరు, తలక పైన హెడ్ రూమ్ ఇవ్వట్లేదు.
నేను చెప్పేది ఒక్కటి
కొద్దిగా ఫ్రేమ్ చెక్ చేసు సెట్ చేసుకొని మళ్ళీ రండి. నేను ఒకసారి పురుషోత్తం రెడ్డి గారి దగ్గరికి వెళ్తా ఈ లోపల. పురుషోత్తం రెడ్డి గారు, మనకి అందరికీ ముద్దుకృష్ణనాయుడు గారు తెలుసు, అంటే ఒక స్టేచర్ ఉన్న లీడరు, స్వయంగా ఆయన ఉపాధ్యాయులు, చాలా revered personality and down to earth. ఆ కుటుంబం నుంచి ఈ తరహా వ్యక్తులు వస్తారని ఎవరన్నా ఊహించగలరా అండి?
వాసుదేవన్ గారు అందరికీ నమస్కారం. రెండు ఘటనలు మనం ప్రధానంగా చర్చించుకుంటున్నాం. ఒకటి ప్రసన్న కుమార్ రెడ్డి ఘటన, ఇంకోటి భాను గారి ఘటన.
ఇద్దరు కుమారులు పెద్ద రాజకీయ వారసత్వం కలిగిన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి తండ్రి కూడా తెలుగుదేశం ప్రారంభ రోజునే శ్రీనివాసరెడ్డి గారు ఒక బలమైన నాయకుడు, గొప్ప నాయకుడుగానే ఉన్న వ్యక్తి.
హైట్రా.
ఆ తర్వాత ఇప్పుడు భాను గారు వాళ్ళ ఫాదర్ కూడా మా జిల్లాకు సంబంధించి ముద్దుకృష్ణ నాయుడు గారు పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, ఒక చరిత్ర కలిగిన కుటుంబంగానే మనం చూస్తాం. వాళ్ళ కుటుంబాన్ని నుంచి ఇట్లాంటి వ్యాఖ్యలు ఎవరు ఊహించి ఉండరు. రాజకీయాల్లో భావఘర్షణ ఉండాలి తప్ప భౌతిక ఘర్షణ ఉండకూడదు అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తి. దురదృష్ట రాష్ట్రంలో భావఘర్షణ పోయి చాలా రోజులైంది. భౌతిక ఘర్షణ, అసహజమైన ఘర్షణలకే మనం వెళ్ళిపోతున్నాం. దాని దుష్ఫలితాలు ఎక్కడ విశ్లేషించాలి, ఏ పాయింట్లో ఎవరిని తప్పుపట్టాలో కూడా తెలియనటువంటి గందరగోళం గెలిపింది. ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ వీటికి వెళ్ళిపోతున్నాం. నిన్న వాళ్ళు ఏమన్నారు, ఈ రోజు వీళ్ళు ఏమన్నారు, ఈ చర్చ వస్తుంది తప్ప ఒక కాంక్రీట్గా వీళ్ళు తప్పు ఒప్పు అని చెప్పలేని పరిస్థితి కూడా మీలాంటి జర్నలిస్ట్కైనా మనలాంటి అనలిస్ట్కైనా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ, ఇంకా తోడితే పిహెచ్డి చేయాలి ఎక్కడ ప్రారంభమైందని. దీనికి మనం వంద వంద గంటలు డిబేట్ పెట్టినా కూడా పరిష్కారం దొరకదు. కాబట్టి వర్తమానాన్ని వరకే మనం పరిమితం అవదలుచుకుంటే పరిమితం అవదలుచుకుంటే మీరు వీడియో చూపించిన దాంట్లో నేను కొంచెం దగ్గరగా పరిశీలించాను కాబట్టి రోజా గారు అన్న తర్వాత ఆయన అన్న మాటలు కావాలి. ఈ వీడియో భాను గారిది వన్ మంత్ బ్యాక్ దండి, ఇప్పుడుది కాదు. రోజా గారిది నిన్న మొన్న గొడవ, ఆయనది వన్ మంత్ బ్యాక్ ఇష్యూ. అది అది ఎందుకో ఈ మధ్య ప్లే అయిపోయింది, గత వారం రోజులుగానే అది ప్లే అవుతుంది. ముద్దుకృష్ణ నాయుడు గారి కుమారుడిది వన్ మంత్ బ్యాక్ రామారావు గారి విగ్రహం సందర్భంగా చేసిన వ్యాఖ్యలు అవి. ఇప్పుడు రోజా గారు చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ కాదు. ఏదైనప్పటికీ ముద్దుకృష్ణ నాయుడు గారి కుమారుడు వ్యక్తిగతంగా రోజా గారి పైన విమర్శలు చేశారు. రాజకీయ విమర్శలు, ఆర్థిక విమర్శలు, దేన్ని నేను తప్పుపట్టదలుచుకోలేదు. అది వైసీపీ వాళ్ళు సమాధానం చెప్పుకుంటారు, రాజకీయ విమర్శలు ఏమైనా చేసుకోండి. కానీ ఒక మాట ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించి మాత్రం చాలా తీవ్రమైన అభ్యంతరకర విషయం. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి విషయంలో అదే స్టాండ్ తీసుకున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి విమర్శించారు. వేమిరెడ్డి ప్రశాంతి కూడా తక్కువ విమర్శించాల. కమిషన్ల ప్రసన్న కుమార్ రెడ్డి చాలా చేసినారు. ఇంక మనం అది కూడా కరెక్ట్ కాదు, బట్ అది అదుపు తప్పినాయి రాష్ట్రంలో. దాని నుంచి ఇంకా రెండు ప్రధాన రాజకీయ పార్టీ నుంచి మనం ఏం ఆశించదలుచుకునేలేవు. ఇట్లాంటి అదుపు తప్పి మాట్లాడారు. వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు మాట్లాడి ఇద్దరు మాట్లాడుకున్నారు. ప్రశాంత్ గారు మాట్లాడుకున్నారు, ప్రసన్న కుమార్ మాట్లాడారు. ఎన్నికల నుంచి మాట్లాడుకుంటున్నారు. ఎక్కడ అభ్యంతరం చెప్పాం? ఆయన భర్తనే ఆమె చంపడానికి ప్రయత్నిస్తుందనే జుగుప్సాకర వ్యాఖ్యలు కూడా మనం హర్ట్ అయ్యాం. కనీసం కొంత మిగతా అట్లా అదుపు తప్పినారు, కనీసం ఇదన్నా ఇంతకుముందు ప్రసాద్ గారు అన్నట్టు మని ప్రసాద్ గారు నన్ను విమర్శిస్తే తిరిగి నేను విమర్శించడానికి అవకాశం ఉండాలి. తిట్టుకోవడానికి కొట్టుకోవడానికి అవకాశం ఉండే పద్ధతిలో విమర్శ ఉండకూడదు. విమర్శ ఎట్లా ఉండాలంటే ప్రతి విమర్శ వాళ్ళు కూడా మన మీద చేయడానికి తీసుకోవడానికి అవకాశం ఉండే పద్ధతిలో మన ఆర్గ్యుమెంట్ ఉండాలి. ఎంత దూరం చేయొచ్చు. ఇది అదుపు తప్పిన ఈ రెండు పాయింట్లో.